యూనిఫామ్ ఉండాలి కదా, యూనిఫామ్ ఉండాలి కదా. లేదు, యూనిఫామ్ లేదు. సైడ్ పెట్టు. అతను చూడు, యూనిఫామ్ వేసుకొని పోతున్నాడు. మైనర్ తోలుతుంది. బాగా వచ్చినా సరే మైనర్ తోలకూడదు బండి. మైనరు బండి తోలకూడదు. మీ లోపల పెట్టి మీ అమ్మ నాన్నకు ఫోన్ చేయి, వాళ్ళు పిలిపించి మాట్లాడతారు. లోపల పెట్టి ఫోన్లో కలిపి ఫోన్ సైడ్ పెట్టుకోండి, సైడ్ పెట్టుకోండి. యూనిఫామ్ లేకపోతే రోజైనా అంటే యూనిఫామ్ పెట్టుకో, రికార్డు జిరాక్స్ పెట్టుకో. అందరికీ నమస్తే అండి. నేను ఆదోని ట్రాఫిక్ సిఐని. ఆదోని టౌన్ అండ్ రూరల్ ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, రోజు మేము మా కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని డిఎస్పీ గారి పర్యవేక్షణలో రోజు విజిబుల్ పోలీసింగ్ చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ టూ వీలర్లు, ఆటోలు అందరికి కూడా, డ్రైవర్లు అందరికీ ప్రతిరోజు చెప్తూ ఉన్నాము. కొద్దిగా చాలా మందిలో మార్పు వచ్చింది. ఇంకా మార్పు రావాలని కోరుకుంటూ అందరూ కూడా తప్పనిసరి driving licence, RC, insurance, pollution, helmet ఈ ఐదు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవి ఒరిజినలే ఉండాల్సిన పని లేదు. జిరాక్స్ అయినా సరే, లేదు సెల్ ఫోన్లో అయినా చూపిస్తే చాలు. అదేవిధంగా టూ వీలర్లో హెల్మెట్ ఉండాలి. ఫోర్ వీలర్లో అంటే ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్, ఆటో వాళ్ళు అయితే యూనిఫామ్.
కనుక ఈ ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా కోరేది, ఇంకా చాలామంది అవేర్నెస్ లేక యూనిఫామ్ వేసుకోవట్లేదు. అందరూ కూడా యూనిఫామ్ వేసుకొని ఇప్పుడు నేను చెప్పిన రికార్డ్స్ అన్నీ కలిగి పరిమితికి మించి ఎక్కించుకోకుండా పరిమితి లోబడి ఆ వేగం కావచ్చు, సీటింగ్ కావచ్చు, ఆ కెపాసిటీ మేరకే ఎక్కించుకొని వాళ్ళని గమ్యస్థానాలకి చేర్చాలనేసి ఈ ఆదోని ట్రాఫిక్ తరఫున నేను అందరినీ కోరు.
లోపలికి వెళ్ళ, లోపలికి వెళ్ళ. రికార్డు చూపించాలండి. ఆపమన్నప్పుడు ఆపు. నేను అనేది నీకు అంగి లేదునాడు లోపల పెట్టి అందుకే 150 రూపాయలు ఫైన్ కట్టుకోండి. కొంచెం ఆయనకి తొందరగా రికార్డు చూపించాను. ఈ రికార్డు చూపించండి. పూర్తిగా లోపల. ఇదిగో ఇది చూడండి, ఇది చూడండి, నెంబర్ ప్లేటే లేదు. నెంబర్ ప్లేట్ లేదు.
కాకపోతే నెంబర్ ప్లేట్ లేకపోతే ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా ముందు కూడా వేసుకోవాలి కదా.
ఏ బాబు, 150 రూపాయలు ఫైన్ కట్టుకోండి పో. సెల్ ఫోన్ ఇచ్చే, సెల్ ఫోన్ ఇచ్చే. నీకు రెండు ఆప్షన్లు. సెల్ ఫోన్ ఇటు దేనికి లేదు సార్ అంటే 150 రూపాయలు ఫైన్ కట్టుకొని పో, ఫైన్ కట్టుకొని పో. లేదా అంజి ఫ్లెక్సీ అని ఉంది, నా పేరు చెప్పండి, 100 రూపాయలు 80 రూపాయలకే తగ్గించి కొత్త నెంబర్ ప్లేట్ ఇస్తాడు. No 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 no, నువ్వు సాయంత్రం రా, మాకు ఏదో ఒకటి ఇచ్చిపో.
ఇవేం కావాలా? నువ్వు ఇవే తీసుకో.
వాటిని ఏం చేసుకుంటావు? చూడు ఒరే, ఆ నెంబర్ ప్లేట్ చిన్నది, పెద్దది వేయించుకో. యూనిఫామ్ ఏదిరా? యూనిఫామ్ ఏది? యూనిఫామ్ వేసుకో, సైడ్ పెట్టు. యూనిఫామ్ వేసుకోవాలి, సైడ్ పెట్టు. యూనిఫామ్ లేకుండా తోలకూడదు. యూనిఫామ్ వేసుకో.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.